అండి, మొన్న సంక్రాంతి రోజు బాబా టెంపుల్లో ముగ్గుల పోటీ పెట్టారు. ఆ ముగ్గుల పోటీలో చూడండి, క్లాసికల్ డ్యాన్స్ చిన్న పిల్లలు ఎంత బాగా వేస్తున్నారో కదా, చాలా బాగా వేశారు వాళ్ళు. అసలు ఎంత చక్కగా ఎంత నీట్గా వేశారు కదా. ఇక్కడ ముగ్గుల పోటీ చేస్తారండి. ముగ్గుల పోటీలో ఎలా చేస్తారంటే మామూలుగా మొత్తం గుడి చుట్టూరు బాక్సులు లాగా ఏర్పాటు చేసేసి ఒక హండ్రెడ్ బాక్సులు పెడతారు. హండ్రెడ్ బాక్సుల్లో నెంబర్స్ వేసేస్తారు. నెంబర్స్ వేసి మనం ముందుగా పోయి వాళ్ళకి బుక్ చేసుకోవాలి. ఇలాగ మేము ముగ్గులు వేస్తాము అని బుక్ చేసుకుంటే వాళ్ళు మనకు ఆ నెంబర్లు ఇస్తారు. చూసారా ఎంత బాగున్నదో కదా. ఇదిగోండి ఇక్కడ లైన్ గీస్తున్నారు కదా, అది ఒక బాక్స్ అనమాట. ఆ బాక్స్లోనే మనం వేసుకోవాలి. పైన పేరు రాసి <coughs> చేస్తారు. చాలా చూసారా, ఇదేనండి మనకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇక్కడ చాలా బాగున్నాడు కదా, బుద్ధుడు వేసి కింద శివుడు వేసి తామర పువ్వులో బుద్ధుడు కూర్చున్నట్టు చక్రం మాదిరితో చాలా అందంగా చాలా బాగుంది కదా. ఫస్ట్ ప్రైజ్ కొట్టేసిన ముగ్గు అండి అది. చూడండి, ఇది మామూలు నార్మల్ ముగ్గు. ఇక్కడ ఏంటంటే ముగ్గులు వేస్తారు కదా, ముగ్గులు వేసినప్పుడు first prize, second prize, third prize పెద్ద బిందెలు ఇస్తారండి. పెద్ద బిందెలు ఇచ్చి ప్రతి ఒక్కరు మనం ప్రతి ఒక్కరు పాల్గొంటాం కదా, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఏమంటే ఒక డీజిల్ లాగా ఉండేటివి ఇస్తున్నారు. కాబట్టి చిన్న పిల్లలతో సహా ముగ్గేస్తే మనకు డీజిల్ వస్తుంది కదా, ఒక పుణ్యం కూడా వస్తుంది అని చెప్పని ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారండి, చిన్న పిల్లలతో సహా. చూసారా, భోగి కుండలు, చెరుక్కేడలు, గాలిపటాలు. ఇదేమంటే థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. ఆ పక్క ఉన్న నెమలి వచ్చి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇది థర్డ్ ప్రైజ్ వచ్చింది. వినాయకుడు బొమ్మ వేశారు కదా, ఇది మా అపార్ట్మెంట్లో ఉండే బాబే వేసాడండి. చాలా బాగా వేసాడు కదా. చూడండి, ఆ అబ్బాయేను, మా మా అపార్ట్మెంట్లో ఉన్న బాబే నా అబ్బాయి చాలా చక్కగా వేశాడు. చూసారా, దత్తాత్రేయ టెంపుల్, బాబా టెంపుల్ కదా. చూడండి, ఇది ఓల్డ్ మోడల్ అయినా బాగుంది కదా, చాలా బాగుంది కదా. కలర్స్ కూడా ఎంత నీట్గా వేసారంటే కలర్స్ గుద్దినట్టు ఉన్నాయి కదా ప్రతి ఒక్కటి కూడా. ఇదిగోండి, ఇది పొంగల్ కొండ వేశారు కదా, చాలా చక్కగా ఉన్నాయి ముగ్గులన్నీ. అసలు ఎంత బాగుండిందంటే ఆ రోజు సంక్రాంతి రోజు అందరూ లేడీస్ చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల దాకా నీట్గా రెడీ అయ్యి రెడీ అయ్యి నీట్గా వచ్చి ముగ్గులు వేస్తూ ఉంటే, అలా చూస్తూ ఉంటే పండగ వాతావరణం అనేది పాత రోజుల్లో చాలా నుంచి తగ్గిపోయాయి కదా చాలా వరకు. అప్పుడు చిన్న మనం చిన్నప్పుడు చాలా పండగ వాతావరణం అంటే ఎంత బాగుండేదంటే అంత బాగు. కానీ ఇప్పుడు ఏమో అంతగా లే ఉండకుండా ఉంది కదా. ఇట్లాంటివి జరిగినప్పుడు ఏంటంటే అందరూ నీట్గా ఫెస్టివల్ ఇదిలాగా వచ్చి అందరూ ఫ్యామిలీతో వచ్చి ఈ విధంగా ముగ్గులు వేసుకుంటూ ఈ విధంగా దేవుడి కాడ ఉంటూ ఎంత బాగా చాలా చక్కగా ఉండింది. అది చూస్తే నాకు ఓ ఫ్యామిలీ వాతావరణం ఇప్పుడే మనకు ఇక్కడే కనిపిస్తుంది అనిపించింది. ఇంతకుముందు మనము అంతకుముందు పాత రోజుల్లో అయితే ఫెస్టివల్ అంటే అందరు చుట్టాలు అందరూ ఇళ్ళల్లో వచ్చి ఎంత బాగా భోగి మంటలు వేసుకొని బాగా దోశ పోసుకొని చికెన్ నాటుకోడి తెచ్చి కాల్చుకొని నాటుకోడి తెచ్చుకొని కాల్చుకొని వండుకొని తినేవాళ్ళు ఒక పాత రోజుల్లో. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదండి, పండగ వాతావరణం అనేది లేకుండా పోతా ఉంది. కానీ ఈ ఇట్లాంటి ముగ్గులు చూస్తే మాత్రం పండగ వాతావరణం కనిపించింది. చాలా బాగున్నాయి కదా ముగ్గు. చూసారా, ఈ ముగ్గు అయితే ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చాలా చక్కగా వేశారు.
ఇవన్నీ మామూలు నార్మల్వేనండి, చిన్నపిల్లలు వేసింది. ఈ ముగ్గు కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇవంతా నార్మల్ ముగ్గులండి, చిన్న చిన్న పిల్లలే. చూడండి బాక్సులు చెప్పాను కదా నేను, ఆ పాప పోతుంది, ఆ పాప కూడా ఒక ముగ్గు వేసిందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు ముగ్గులు వేసుకొని చాలా ఎంజాయ్ చేశారు. Thank you for the watching. Please నా ఛానల్ కానీ కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం లేదు. దయచేసి నా ఛానల్ చూస్తే మీకు కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోల్లో మంచి మంచి డెవోషనల్ స్టోరీస్ ఉన్నాయి. మంచి మంచి టెంపుల్స్కి, మా నెల్లూరులో టెంపుల్స్కి వెళ్ళాను కదా, ఆ టెంపుల్స్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మోటివేషన్ స్టోరీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీకు కానీ నచ్చితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా, బుద్ధుడి విగ్రహానికి మళ్ళీ పూలతో డెకరేషన్ చేసి అక్కడ గ్యాప్ పెట్టారు కదా, ఆ గ్యాప్లో వాళ్ళ నేము వాళ్ళ ఇది రాస్తారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చూశారు కదా డెకరేషన్ ఎంత బాగా చేశారో కదా, చాలా బాగా చేశారు, చాలా బాగుంది. చూడండి క్లాసికల్ డ్యాన్సెస్ చాలా బాగా వాళ్ళ మదర్స్ వాళ్ళ ఫాదర్స్ అందరూ వాళ్ళని తీసుకొని వచ్చి డ్యాన్స్ వేయించుకొని దేవుడి కాడ ఆ విధంగా డ్యాన్స్ వేస్తే ఎంతో పుణ్యము, ఎంతో అదృష్టం ఉండాలండి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవడానికి మాత్రం. Thank you for the watching. Please like, share, subscribe. Thank you.